కేవలం పదకొండు సీట్లకే పరిమితం అయిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క బౌన్స్ బ్యాక్ ఎట్లా ఉంటుంది? ఆయన మళ్ళీ ఒక యాత్ర ఏమైనా చేపడతారా, ఓదార్పు యాత్ర చేస్తారా, ఇట్లా అందరూ అనుకుంటే టైంలో ఒక మెరుపు వేగంతో జగన్ తీసుకున్నటువంటి నిర్ణయం మాత్రం దేశవ్యాప్తంగా, రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రెండు పార్టీల మధ్య లేదా కూటమి వర్సెస్ వైసీపీ మధ్య ఒక డిస్కషన్ గా మారుతుంది. జగన్మోహన్ రెడ్డి జనరల్ గా ఒక ఓదార్పు యాత్ర లాంటిది ఏపీలో చేస్తారేమో అనుకుంటే ఆయన అట్లా కాకుండా రషీద్ అనేటువంటి వైసీపీ కార్యకర్తని చంపేశారు అనేటువంటి పరిస్థితుల నేపథ్యంలో వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి అక్కడ రకరకాల విషయాలు మాట్లాడి ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ లో రెండు ప్రకటనలు చేశారు. ఒకటి, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి తాను రాబోతున్నాను అనేది ఒక ప్రకటన అయితే, రెండోది రానున్న బుధవారం ఢిల్లీలో తాము ఒక మహాధర్నా చేయబోతున్నాం, వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ కూడా అక్కడికి వెళ్ళి ధర్నా చేయబోతున్నాం అనేసి ఆయన ఒక భారీ ప్రకటన చేశారు. అయితే ఈ ప్రకటనని ఆ, కేంద్ర ప్రభుత్వం యాక్సెప్ట్ చేసేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఇప్పటికే ఆప్ ఆమ్ ఆద్మీ పార్టీ చేసినటువంటి అనేక రకాల రచ్చ వల్ల కేజ్రీవాల్ తీసుకెళ్లి వాళ్ళు జైల్లో పెట్టారు. ఒరిజినల్ ఆరోపణల నిజమా కాదా అవన్నీ తర్వాత సంగతి, బట్ వాళ్ళు చేయాలనుకుంటే అయితే చేస్తారు. కేంద్రంలో రాహుల్ గాంధీ ఉన్నా మోడీ ఉన్నా తమ యొక్క వ్యవస్థల్ని ఎంత అధ్వానంగా వాడుకోవాలి, జేబు సంస్థలుగా వాడుకోవడాన్ని నేషనల్ నేషనల్ సంస్థలన్నింటినీ కూడా, క్రైమ్ సంస్థలన్నింటినీ తమ జేబు సంస్థలుగా వాడుకోవటంలో నిష్ణాతులైనటువంటి వ్యక్తులు గతంలో కాంగ్రెస్, ఇప్పుడు బీజేపీ పార్టీ, అందులో ఎటువంటి ప్రశ్న లేదు. సో అలాంటి టైంలో రాహుల్ గాంధీ, జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేస్తే దాన్ని నరేంద్ర మోడీ యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. ఎందువల్ల ఎందువల్ల అంటే ఏపీలో ఎన్డీఏ సంకీర్ణ కూటమి ప్రభుత్వంలో ఉంది. మీకు చంద్రబాబు ప్రభుత్వం ఉంటే వచ్చి మీరు అక్కడ ద్రౌపది ముర్ము రాష్ట్రపతి భవన్ దగ్గర ఎక్కడ ధర్నా చేసుకుంటే చంద్రబాబు మ్యాటర్ కింద నేషనల్ మీడియా కవర్ అవుతుంది. ఇప్పుడు అట్లా కాదు, అడిగే ప్రతి విలేకరి కూడా మిమ్మల్ని ఎన్డీఏ కూటమి ఏపీలో పనిచేయట్లేదా, ఎన్డీఏ కూటమి ఫెయిల్యూర్ అయ్యింది అని ఇట్లా ఎన్డీఏ ఎన్డీఏ కూటమి ఎన్డీఏ ప్రభుత్వం అనేది వస్తుంది. ఆల్రెడీ నేషనల్ వైడ్ ఎన్డీఏ యొక్క ప్రాభవం తగ్గుతూ వస్తుంది. మొన్న బై ఎలక్షన్ లో కూడా ఎన్డీఏ చాలా దెబ్బతినింది. అసలు చంద్రబాబు నితీష్ కుమార్ లేకపోతే మూడోసారి ప్రధాని అయ్యేవారే కాదు నరేంద్ర మోడీ. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఆల్రెడీ ఎన్డీఏ దెబ్బతిని ఎన్డీఏ రాష్ట్రాల్లో ఇప్పుడు ఉత్తరప్రదేశ్ లో కూడా ఎన్డీఏ చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉంది. నిజానికి యోగి ఆదిత్యనాథ్ కూడా పక్కన పెడదాం అనే డిస్కషన్లు నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలో మీకు ఎన్డీఏ సంకీర్ణ కూటమి ఆల్రెడీ ఏపీలో కూడా ఫెయిల్ అవుతుందంటే ఆ రకమైనటువంటి దెబ్బ ఆల్రెడీ కేరళలో కాస్త బెటర్ అవుతుంటే ఒరిస్సాలో ఓ పక్క పొందాము, పర్లేదు బానే ఉంది, ఆ అధికారంలోకి వచ్చాము అనుకున్న టైంలో కర్ణాటక తెలంగాణ కోల్పోయినటువంటి బీజేపీ ఏపీలో కూడా ఈ రకమైన ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న టైంలో వచ్చి నేషనల్ మీడియాలో రచ్చ చేయడాన్ని మాత్రం యాక్సెప్ట్ చేసే పరిస్థితే లేదు. ఆల్రెడీ ఎన్డీఏ ప్రభావం తగ్గుతుంటే మళ్ళీ ఈ గొడవ ఏంటి, అవసరమైతే జగన్ అక్రమాస్తుల కేసైనా బయటికి తీసి లోపల ఇస్తాం కానీ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వచ్చి ఈ రకమైనటువంటి ఎన్డీఏని తక్కువ చేయడం అనే దాన్ని మేము యాక్సెప్ట్ చేయము. కావాలంటే రాష్ట్రంలో చేసుకోండి, ఎందుకంటే ద్రౌపది ముర్ము వచ్చి ఏపీలో రాష్ట్రపతి పాలన పెట్టేంత రచ్చ అయితే ఏం జరగట్లా. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎన్నో రకాల మర్డర్లు ఇది జరిగే, జనరలైజ్ చేయట్లా చెప్తున్నా. ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. జరగడాన్ని జరిగిన తర్వాత దాని పట్ల ఫాలో అప్ చేయకపోవడం కానీ, దాని విషయంలో జాగ్రత్తలు తీసుకో జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడం కానీ, తర్వాత రెస్పాన్స్ కానీ, ప్రెస్ మీట్లు కానీ, ఇట్లా రకరకాల అంశాల్లో ధర్నాలు చేయటమో లేకపోతే డిమాండ్ చేయడం తప్పులేదు. కానీ ఏకంగా రాష్ట్రపతి పాలన, అది కూడా అధికారం కొత్త పార్టీకి అధికారం వచ్చిన నలభై ఐదు రోజుల్లోనే, అవతల పార్టీని చిత్తు చిత్తుగా ఓడించినటువంటి నలభై ఐదు రోజుల్లోనే కోరుకోవడం అనేది మూర్ఖత్వం లాగా ఎన్డీఏ పెద్దలు కూడా ఫీల్ అవుతున్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద సీరియస్ అయ్యేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సో ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి ధర్నా అనేటువంటి ఐడియా అది మంచి ఐడియానా, బ్యాడ్ ఐడియానా, గుడ్ ఐడియా లేదా బ్యాడ్ ఐడియా అని కామెంట్ చేయండి.